ఓటర్ల జాబితా తప్పుల తడకగా ఉందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. కలెక్టర్ కార్యాలయంలో ఆయన కలెక్టర్ను కలిసి వివిధ సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటర్ల జాబితా చాలా తప్పుల తడకగా ఉందని, ఇప్పటికే 900 పైచిలకు ఓట్లు డబుల్ ఎంట్రింగ్ ఉన్నాయని, వీటిలో కూడా ఇప్పటి వరకు ప్రభుత్వ అధికారులు పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు. బిఎల్ఏలు మొత్తం క్షుణ్ణంగా పరిశీలించారని, అనేక తప్పులు బయటికి తీస్తున్నారని, ఓట్ల ఎన్నిక జరిగేంత వరకు ఈ ఓటర్ లిస్టు ప్రక్రియ జరగాల్సిందేనని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు హాజరయ్యారు.
వెరిఫికేషన్ దాని మీద కలవటం జరిగింది. అయితే ఈరోజు సుమారుగా ఒక డిలీట్ చేయాల్సినవి ఒక 1000 ఇచ్చాము, అడిషన్స్ ఒక 700 ఇచ్చాము. అంటే ఎప్పటికప్పుడు ఆన్లైన్ చేస్తున్నారు. ఫామ్ 7, ఫామ్ 6, ఫామ్ 8 సబ్మిట్ చేస్తున్నారు. అయితే ప్రత్యేకంగా లాస్ట్ 3 వీక్స్ నుంచి నేను యాక్చువల్ కమిషనర్ గారిని కూడా కలుస్తున్నాను. అయితే బిఎల్ఏలు ఇచ్చిన వాటిల్లో బూత్ బిఎల్ఓలు అంతకుముందు సరిగా యాక్ట్ చేయలేదు. అయితే ఈ మధ్య దాదాపు 99% చేస్తున్నారు. ఒక 1% ఇంకా చేయటం లేదు. వాళ్ళు రాజకీయ నాయకుల, వైఎస్ఆర్సీపీ రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడికి లోనుండారు. అది కరెక్ట్ కాదు. నేను మొదటి నుంచి కమిషనర్ గారికైనా కలెక్టర్కైనా బిఎల్ఓలకైనా అధికారులకు చెప్పేది ఒకటే, నిష్పక్షపాతంగా చేయండి, జీరో ఎర్రర్ ఉండేటట్టుగా చేయండి, ఒక్క తప్పు కూడా వద్దు, మాకు టీడీపీకి ఒక దొంగ ఓటొద్దు, ఏ పార్టీ కూడా ఒక దొంగ ఓటొద్దని నేను చాలా చాలా నిక్కచ్చిగా చెప్తూ వస్తున్నాను. అయితే ఇన్ని రోజుల నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్న ఇంకా కొన్ని ఇలాగనే జరుగుతున్నాయి. దాని మీద యాక్చువల్గా ఈ వారం అయితే నేను యాక్చువల్గా చాలా డీటెయిల్గా డిస్కస్ చేస్తాను, మీరే గమనించండి. ఇప్పుడు మా వాళ్ళు చేసిన ఎక్సర్సైజ్ ఇప్పుడు మీకు ఎదురుగా పడే దాంట్లో ఈ బాక్స్లో ఉన్న వ్యక్తి బూత్ నెంబర్ 141లో ఉండారు. ఈ పక్కన అదే వ్యక్తి బూత్ నెంబర్ 139, రెండు ఎపిక్ నెంబర్స్లో ఉండారు. ఎపిక్ నెంబర్స్ రెండు వేరు వేరు, రెండు వేరు వేరు. ఈ రెడ్ కలర్ ఉండేది దాంట్లో లేరు వాళ్ళు. ఫిజికల్గా వెరిఫై చేస్తే రెడ్ కలర్ వేసిన దాంట్లో లేరు, ఈ బ్లూ దాంట్లో ఉండారు. ఇదే కంటిన్యూ అయితే ఎవరో ఒకరు వచ్చి ఈ మొదలు దొంగ ఓటేసిపోతారు. 967 సబ్మిట్ చేసేటాటి డబులింగ్స్, ఇవి కేవలం డబులింగ్స్, ఇవన్నీ డిలీట్ చేయాలి. అది కూడా ఏం చెప్పామంటే మీ బిఎల్ఓ దగ్గర వెరిఫై చేయించండి, లేదా పై ఆఫీసర్ల దగ్గర వెరిఫై చేయించండి. ఎవరి దగ్గర వెరిఫై చేసినా చేయండి. ఇది కంటిన్యూస్గా మేము ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన దాకా, నామినేషన్ డేట్ దాకా మాకు ఆ రైట్ ఉంది, అది చేస్తాము, మీరు కూడా చేయండి అన్నాం. అదేవిధంగా కొత్త ఓటర్స్ కూడా దాదాపు 700 మంది ఉంటే అది కూడా ఇచ్చాము. దాన్ని కూడా ఆయన ఈరోజు సానుకూలంగా ఉన్నారు. ఖచ్చితంగా ఇవన్నీ వెరిఫై చేసి వీలైనంత తొందరలో ఏదైతే డిలీట్ చేయాలో డిలీట్ చేయటం, డబులింగ్ ఉంటే ఒక దగ్గర తీసేయటం, షిఫ్టింగ్ ఉంటే షిఫ్టింగ్ చేయటం, యాడ్ చేయాల్సి ఉంటే యాడ్ చేస్తామన్నారు. ఖచ్చితంగా మా బిఎల్ఏలు బూత్ లెవెల్ ఏజెంట్స్ నిర్విరామంగా దీన్ని కంటిన్యూస్గా చేస్తారు. పొలిటికల్ పార్టీలో ఉన్న వాళ్ళ సపోర్ట్ తీసుకొని బిఎల్ఏలు 248 బూతులు ఉన్నాయి నెల్లూరు సిటీలో. ఈ 248 బూతులో 248 బిఎల్ఏలు ఉన్నారు. ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయడానికి నలుగురు ఐదుగురు వల్ల ఉండారు. వీళ్ళందరూ సపోర్ట్తో ఇలాంటి లిస్టులు చాలా చక్కగా కంప్యూటరైజేషన్ చేసి ఇస్తున్నాము. వాటిని అన్నింటినీ వెరిఫై చేసి బిఎల్ఓలు వెరిఫై చేసి చేయండి. నేను ఒకటే చెప్తున్నా, తప్పు జరిగితే నేను ఒప్పుకోను. ఏ అధికారైనా కింద అధికారి నుంచి పై అధికారి దాకా నేను చెప్తున్నాను, తప్పు జరిగితే దొంగ ఓట్లుంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే నేను కూడా బిఎల్ఏలు ప్లస్ అందరినీ 1000 మందిని పెట్టి వెరిఫై చేస్తున్నాం. మేము ఇస్తున్నాం బిఎల్ఓలకి, మీరు వెరిఫై చేయండి. మీ లిమిట్ దాటితే మీ పై అధికారులు పంపించండి, వాళ్ళ లిమిట్ దాటితే వాళ్ళ పై అధికారులు పంపించమనండి, వెరిఫై చేసుకోమనండి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చింది ఏమని, ఇంత పర్సంటేజ్ కంటే ఎక్కువ డిలీట్ చేయాలంటే పై అధికారులు వెరిఫై చేయాలని. వెరిఫై చేయాలి వాళ్ళు. వెరిఫై చేయడానికి బద్దకిచ్చి ఇంతకంటే ఎక్కువ తీసుకోవద్దు, మీరు 10 కంటే ఎక్కువ తీసుకోకూడదు, 30 కంటే ఎక్కువ తీసుకోకూడదు, ఒక బిఎల్ఓ 30 కంటే ఎక్కువ చేయకూడదు అని ఎక్కడ రూల్ లేదు. అంతకంటే ఎక్కువ చేయొచ్చు, బట్ అవి వెరిఫై చేయాల్సిన బాధ్యత పై అధికారులకి. అలా ఇచ్చారు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు. నేను అదే కలెక్టర్ గారికి చెప్పాను, మీరు కింద లెవెల్ వాళ్ళు చేయటానికి ఆ అధికారం లేకుంటే వాళ్ళ మీద పై లెవెల్ వాళ్ళకి చేయించమన్నా చేస్తామన్నారు. We hope it is a positive. పాజిటివ్గా లేకుండా ఉంటే ఏ విధంగా ముందుకు పోవాలో ఖచ్చితంగా ఆ విధంగా ముందుకు పోవటం జరుగుతుంది. Thank you. ఇప్పుడు యాక్చువల్గా ఈరోజు ఇచ్చాము. యాక్చువల్గా వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఏంటంటే మనం ఏది ఇచ్చినా 7 రోజులు టైం ఇవ్వాలంట. అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చింది. అంటే ఒక డిలీషన్ మనం ఆన్లైన్లో పెట్టిన ఫామ్ 7 వాళ్ళు ఆ ప్రాసెస్ చేసి వెరిఫై చేసుకోవడానికి 7 రోజులు టైము. అడిషన్ ఏదైనా ఇచ్చిన ఫామ్ 6 దానికి కూడా 7 రోజులు.
ఇవన్నీ వాళ్ళు ఏంటంటే మీరు ఒక 7 రోజుల ముందు ఇచ్చినవన్నీ క్లియర్ చేస్తున్నామండి. నిన్న మొన్న ఎన్ని ఇచ్చారు కదా, ప్రతిదానికి 7 డేస్ ఇవ్వండి, ఆ 7 డేస్లో క్లియర్ చేస్తాము. ఒకవేళ ఏదైనా డిలీట్ చేయలేకపోయినా దాని రిమార్క్స్ కూడా మీకు పంపిస్తాం, మీరు కూడా మళ్ళీ వెరిఫై చేసుకోమన్నారు. ఆ విధంగా ఈరోజు మాత్రం చక్కగా మీటింగ్ జరిగింది.
మాకు ఒక్క ఓటు ఉండకూడదు, వాళ్ళకు ఒక్కటి ఉండకూడదు, టోటల్ జీరో ఎర్రర్ అంటే జీరో ఉండాలి అనేది ఆయన అభిప్రాయం. దానికి కలెక్టర్ కూడా అదే చెప్పాడు. రేపు కమిషన్ దగ్గర కూర్చోమన్నాడు. ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ ఆడ కూర్చొని మేము మాట్లాడుకుంటాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలనేదే మా ఆశయం. దొంగ ఓటు ఒక్కడు కూడా ఉండకూడదనేది మా ఆశయం. ఎవరైతే నిజమైన అలా చేసినప్పుడు నిజమైన ప్రజానాయకుడు బయటకు వస్తాడు. గతంలో ఇది చేయకనే మేము ఓడిపోయాం. 16,000 దొంగ ఓట్లు గతంలో ఉన్నాయి. మేము ఓడిపోయింది 1,600తో మాత్రమే. ఈ ఓట్లు అప్పుడే తీసేస్తుంటే మేము ముందుగా అనుకోని ఉండుంటే ఎంతసేపటికి ఆ రోజు అభివృద్ధి అభివృద్ధి మీద సార్ తిరుగుతున్నాడు, మేము అదే తిరుగుతున్నాం. 16,000 దొంగ ఓట్లు ఈరోజు తీసేయడం జరిగింది. మరి అందుకనే సారు ఒక ఉద్దేశం, నేను నష్టపోయినట్టు ఎవరు నష్టపోకూడదు కాబట్టి జీరో కావాలి, ఎవరికి కూడా దొంగ ఓట్లు ఉండకూడదు అనేటువంటి ఒక ఆశయంతో ఆయన రావటం, దాని కలెక్టర్ గారు కూడా సానుకూలంగా ఉన్నారు. తప్పకుండా న్యాయం జరగద్దని నమ్మకం మాకుంది. న్యాయం జరగనప్పుడు మా రూటు మాకు ఎలా కోర్టుకు వెళ్ళాలో, ఎలా చేయాలో, ఈ ఓటర్లందరినీ కూడా ఎలా రక్షించుకోవాలో మాకు తెలుసు.